నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ మీరు చేసిన సందర్భంలో మీ ఫోన్ బిజీ వచ్చినా, స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మళ్ళీ ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ఆగే ట్రై చేయండి. లేదు అంటే డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ టేకర్కా, లేదు అంటే పేషెంట్ కేర్ టేకర్కా, లేదంటే ఇంటి పని వంట పని డ్యూటీకా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారని చెప్తే మాత్రం దానికి తప్పకుండా మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ప్రస్తుతానికైతే కోంపల్లిలా బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. బాబు వయసు వచ్చేసి 2.5 సంవత్సరాలు. అక్కడే ఉండి చేసుకోవాలి. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం వచ్చే వాళ్ళ వయసు వచ్చేసి, వాళ్ళు వయసు కూడా అడగడం జరిగింది, 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే మీరు ఈ 30 ఇయర్స్ బిలో వాళ్ళు రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. అక్కడే 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. సాలరీ కూడా మంత్ టు మంత్ ఉంటుంది. సాలరీ విషయంలో అయితే ఏం ప్రాబ్లం ఉండదు. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్ కలవకుంటే మళ్ళీ ఇంకో నెంబర్ కూడా ఉంటుంది. ఆ నెంబర్ కన్నా కాల్ చేసి ట్రై చేయండి. 9908454607 ఈ రెండు నెంబర్లకి కాల్ చేయవచ్చు. బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. ఈ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ కోంపల్లి. బాబు వయసు వచ్చేసి 2.5 ఇయర్ బాబు. బాబుకు సంబంధించిన వర్క్ అంతా టోటల్గా చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి.